Hello friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాము. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పాలకూర ఎగ్ ఫ్రై. ఈ పాలకూర ఎగ్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఈ పాలకూరని ఇష్టపడని వారు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఒక బాండిని స్టవ్ పై ఉంచి దానిలో కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 వెల్లుల్లి రెబ్బల్ని తుంపి వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపట్టలాడేటప్పుడు ముందుగా సన్నగా తరిగిన కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని దీనిలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా శుభ్రపరచుకొని సన్నగా కట్ చేసుకున్న పాలకూరని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈలోగా మనం ఎగ్ మిశ్రమం రెడీ చేసుకుందాం. ఒక బౌల్లో 2 ఎగ్స్ని తీసుకొని బాగా చిలకాలి. పచ్చిమిర్చి ముక్కల్ని కొన్ని ఎక్కువగా తీసుకోవాలి. మనం ఇక్కడ ఎండు కారం యూజ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి కారంతో కర్రీ చేసుకుంటాం. పచ్చిమిర్చిని ఎక్కువగా తీసుకోవాలి. అందులో పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్న ఎగ్ మిశ్రమం వేసుకొని మెల్లమెల్లగా కలుపుకోవాలి. దాన్ని ఒక నిమిషం పాటు ఉడికించుకొని గరిటెతో బాగా కలుపుకోవాలి. మనకి ఎగ్ మిశ్రమం అనేది పాలకూరతో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు దాన్ని ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన పాలకూర ఎగ్ ఫ్రై మీ అందరి కోసం. ఈ పాలకూర ఎగ్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఈ పాలకూరని ఇష్టపడని వారు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మళ్ళీ సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thank you for the watching.